భారత 18వ భారత పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికైన హైదరాబాద్ ఎంఐఎం పార్టీకి చెందిన ఎంపీ ఓవైసీ గారు పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా, ప్రమాణ స్వీకారం చేసినాక జై పాలస్తీనా అని నినాదం చేయడం చాలా దురదృష్టకరం. అసదుద్దీన్ ఓవైసీని వెంటనే ఎంపీ సభ్యత్వాన్ని రద్దు చేసి, ఆయనను వెంటనే అరెస్టు చేసి పీడీ యాక్ట్ పెట్టి జైలుకు పంపవలసిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారతదేశంలో భారత రాజ్యాంగం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి ఎన్నికైన ఎంపీ ఓవైసీ గారు వేరే దేశాన్ని అది పార్లమెంట్లో పొగడం అది చాలా మంచి పద్ధతి కాదు. కాబట్టి ఆయన అసదుద్దీన్ ఓవైసీ భారతదేశ ప్రజలందరికీ క్షమాపణ చెప్పి వెంటనే ఎంపీ సభ్యత్వానికి రాజీనామా చేయవలసిందిగా కోరుకుంటున్నాం. కాబట్టి ఇటువంటి సంఘటనలు మళ్ళీ పార్లమెంట్లో జరగకుండా గట్టి చర్యలు తీసుకోవాలని మన భారత రాష్ట్రపతి గారికి కూడా మనవి చేయడం జరుగుతుంది. రాష్ట్రపతి గారు చొరవ తీసుకొని వెంటనే ఈ ఓవైసీ సభ్యత్వాన్ని, ఎంపీ సభ్యత్వాన్ని రద్దు చేసి ఆయనను అరెస్టు చేయాలని ఆదేశించాలని కోరుకుంటున్నాం.